హలో ఫ్రెండ్స్, 6th రాబోయే ఎపిసోడ్ ప్రోమోలో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. విహారీ సీరియస్గా లక్ష్మితో ఇలా చెప్తూ ఉంటాడు, ఆ తాళి నీ మెల్లో ఉన్నంత వరకు నీ జీవితంలోకి ఇంకొకరిని నువ్వు రానియలేవు, కాబట్టి ఆ తాళిని తీసేయి లక్ష్మి అని అంటే అప్పుడు లక్ష్మి అంటే ఏంటి విహారీ గారు మీరు చెప్పేది? మంగళప్రదమైన ఈ నా తాళిని మీరు ఎలా తీసేయమని చెప్తారు? అంటే మీరు అగ్ని సాక్షిగా నా మెల్లో కట్టిన ఈ తాళిని మర్చిపోమని చెప్తున్నారా అని అంటూ లక్ష్మి అంటుంది. అప్పుడు విహారీ సీరియస్గా అంటాడు, చూడు లక్ష్మి, ఈ తాళిని నీ మెల్లో ఉన్నన్ని రోజులు నువ్వు ఇంకొకరిని నీ లైఫ్లోకి రానివ్వవు, అందుకే చెప్తున్నాను ఆ తాళిని తీసేయి అంటే మంగళప్రదమైన ఈ తాళిని నేను తీసేయలేను, అసలు ఇది ఎలాంటి పరిస్థితుల్లో తీసేస్తారో మీకు తెలుసు కదా, అస్సలు నేను తీయను అని అంటూ లక్ష్మి అంటుంది. దీన్ని తీసే అధికారం కానీ ఎవరికీ లేదు అని అంటే అయితే కట్టిన నేనే తీసేస్తే అని విహారీ అంటాడు. ఆ మాట వినేసరికి లక్ష్మి బాధగా అలా చూస్తూ ఉంటుంది. ఇక విహారీ అలాగే చూస్తూ ఉంటాడు. ఇంతటితో రేపు 6th రాబోయే ఎపిసోడ్ ప్రోమో ఎండ్ అవుతుంది. ఫుల్ ఎపిసోడ్లో అసలు ఏం జరుగుతుందో తెలుసుకుందాం. వీడియోని చూసిన ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్లో మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.